మొనే కదా నువ్వు నేను అడిగిన డబ్బు తీసుకో తీస్తనే ఈ ఇంట్లో నీకు పుట్టకతలు డబ్బు ఎవని బ్యాంకులో మోజేస్తుంటా నేనే కరతే చేదే తల్పేదే ఇలాగే ఇక్కడ నిస్తుంటే ఏ ముల్టో నలకని పైన బరుస్తా అలా జరిగితే మంచిదే నా చేతిలో కాకుండా పిచ్చకొక్కల చేతిలో చేస్తావ్ అబ్బా లక్ష రూపాయల కోసం రూపాయలు కౌతు మంగళసూత్రం దేనికేన మొన్న మాంటాడే అంత కర్మ నాకేం పట్ల తీసుకో నీ బోడి మంగళసూత్రం బయటే చావు కాదురా నా పెళ్ళం అయ్యావా లేదు నువ్వు మగాడి వనిపించుకోవాలనుకుంటే ఆ డబ్బు తెచ్చి నా చేతిలో పెట్టు అప్పుడు నా మెడ ఖాళీగా ఉంటే ఆ మంగళసూత్రం మళ్లీ కట్టు అంతే ఆమె మెడలో కొత్త మంగళసూత్రం వచ్చేలోపు మీకు డబ్బు వచ్చే ఉపాయం చెప్పనా మరి ఎప్పటిదాకా అయినా చెప్పలేదు అప్పుడు చెప్పో లక్షలు ఖరీదు చేసే చూళ్ళు శ్రీరంగం బ్రదర్స్ దగ్గర బోల్డ్ ఉంటాయి కదా చూళ్ళ పుస్తకాలని మెయింటైన్ చేసేది నేనే నాగే చెప్తాను మరి ఇంకే మెల్లగా అక్కడి నుంచి చేయండి మన దగ్గర క్యాసెట్ కంపెనీ వాడు ఉన్నాడు మంచి ధర కమ్ముదాం ఆ తర్వాత చరిత్రం పంచుకుందాం మంగళ సూత్రం మీద అయితే ఓకే మే కమిన్ సార్ ఎస్ ఇన్ ఓ నర్సారెడ్డి గారు మీరా ఏమిటి సంగతి ఇతను తాగి రోడ్డు మీద న్యూసెన్స్ చేస్తూంటే మా వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. ది మనిషి కదా ఏం చేయాలో తెలియక మీ దగ్గరికి తీసుకొచ్చాను. ఎవరి మనిషి అయినా తప్పు చేసినప్పుడు మీ డ్యూటీ మీరు చేయండి. న్యూసెన్స్ కేసు కింద కోస్ అవుతారండి. ఓకే సర్. పదవయ్యా. ఫ్యామిలీ మ్యాట్ ప్లీజ్ మీరు పదండి. తాగి సార్ నా మిస్టర్ జీ హార్ట్ ప్రెజెంట్ అయితే normy మందు తాగి తాగి నీ నోరు చెత్త కుప్ప అయిపోయింది. నీకి ఈ జన్మల బుద్ధి రాదు. ఇన్నాళ్ళు మా దగ్గర పం చేసినందుకు ఇది తీసుకో. ఇంకా మాట్లాడదు. 빼마 그르르시노 그르르시오 샤멘탄두 그르지시오시멘스티가알렉티르아나라이나라이나나라이나 ఏంటి ఇవాళ ఎంత ఆయుసంగా కనిపిస్తున్నావు నాకు ఇంత భయంగా ఉంది భయం ఎందుకే వంట ఇలా ఉంటే నాకేం కాదు పద అన్నీ లేదయ్యా వెంటనే నీకు మందు పడాల్సిందే పెద్ద అయిన మూడు నెలలు మందు వాడమంటే పట్టు పది రోజుల వాడి తగ్గిపోయిందన్నావు చూడు మళ్ళీ మొదటికి వచ్చింది పద పెద్ద అయిన దగ్గరికి వెంటనే మందు తీసుకోవాల్సిందే ఏమిటండి అన్యాయం ఈ మంగళసూత్రం మీద ఒట్టేసేందుకు శ్రీరంగం వారు చూసి మంచి ధరలకు అమ్మి పెట్టారు కదా నా వాటా నాకు ఇవ్వడానికి ఏమిటి మాట తప్పేమంటే ఈ మంగళసూత్రాన్ని పెళ్లం మెళ్ళో ఆయనకి ఆయనకిచ్చే వాట నీకే ఇచ్చేస్తా చెప్ప

తీసుకొచ్చే మేము ఎంతమంది ఉన్నా ఓదార్పు మాటలు చెప్పగలమే గానీ నీకు సంభవించిన ఈ కష్టాన్ని ఎవరూ తీర్చలేము ఈ సమయంలో నీకు మనోధైర్యాన్ని కలిగించమని ఆ భగవంతుని ప్రార్థించడం తప్ప మేము ఇంకేం చేయాలి మనిషి చెంద తరువాత ఏదో ఒక నడుపోవల్తుంది కానీ తమ్ము మీ స్వర సంపద వేరే వాళ్ళ చేతుల్లో పడకుండా తన ప్రాణాలను ముడుపు కట్టాడు గుర్తు కంటే గొప్పచావు ఎవరికి దక్కుతుంది బాబు